అహంకారిని అన్నా అని పిలవకు, చనువు లేని చోట తమ్ముడు అని పిలవకు. నిజంగా మనసుకు నచ్చిన వాళ్ళనే బంధాలు బంధుత్వాలు పెట్టి పేరు పెట్టి పిలవండి. కానీ మనకంటే వయసులో పెద్దవాడైనంత మాత్రాన అన్నా అని పిలవాల్సిన పని లేదు. వయసులో చిన్నవాడైనంత మాత్రాన తమ్ముడు అని పిలవాల్సిన పని లేదు. వాని జ్ఞానస్థాయి, వాడు మనతో ప్రవర్తించే విధానాన్ని బట్టి పిలుపులు అనేటివి ఉండాలి. ఎందుకంటే ఒక్కసారి ఒక దిక్కుమాలినోడిని ఎవరినన్నా అన్నా అని పిలిస్తే వాని కిరీటం ఆల్రెడీ నెత్తి మీద ఉంటుంది. మళ్ళీ ఆ కిరీటాన్ని దించాలంటే చాలా సమయం పడుతుంది. కాబట్టి అహంకారిని ఎప్పుడు కూడా అన్నా అని పిలవకండి, మీ స్థాయిని తగ్గించుకోకండి. చనువు లేని వాడిని తమ్ముడు అని పిలవడం వల్ల వాని ఈగో దెబ్బతింటుంది. కాబట్టి ఇవి చాలా జాగ్రత్తగా, అన్న తమ్ముడు అనే పదాలు చాలా గొప్ప పదాలు. ఎవరిని పడితే వారిని అన్న తమ్ముడు అని పిలవకండి. ఇష్టం లేకుంటే బ్రో అని పిలవండి. అదో వేస్ట్ పదం కాబట్టి ఏం కాదు. Thank you.